ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా మూడు అతిపెద్ద సంఘటనలు చూడబోతున్నారు. దానికి సంకేతాలు ఇవే. వెంటనే మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా చాలా మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. వీరికి చాలా వరకు కూడా పట్టింది బంగారం కాబోతుంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో ఈ రాశి వారు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ రాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం, పర్సనల్ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే వ్యాపారంలో అభివృద్ధి అనేది ప్రారంభం కావడానికి ఇది చాలా వరకు కూడా మంచి సమయంగా చెప్పవచ్చు. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి ఇది చాలా వరకు కూడా మంచి సమయం అని చెప్పాలి. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపారం పరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురుదృష్టి లగ్నంపై, లాభస్థానంపై మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన మీ ఆలోచనలు కారణంగానే సరైన ఫలితాలనేవి చూడగలుగుతారు. ప్రయోజనకరమైన విజయాలు సాధించగలుగుతారు. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ లేకపోతే గతంలో ఉన్నటువంటి వ్యాపారంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పట్టేందుకు ఇది మంచి కాలంగా చెప్పవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే గతంలో ఏదైతే మీరు వ్యాపారం ప్రారంభించాలి అనుకుని లాస్ వస్తుందేమో అని వదిలేశారో ఆ వ్యాపారాన్ని ఇప్పుడు ఖచ్చితంగా మొదలు పెట్టుకోవచ్చు. దాని కారణంగా ఇప్పుడు మీకు మంచి ఫలితం లేకపోయినప్పటికీ భవిష్యత్తులో మంచి అభివృద్ధి దీని కారణంగా సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సహాయం ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతుంది. ఇక ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఉద్యోగరీత్యా అనుకూలంగానే ఈ సమయం అనేది ఉండబోతుంది. మీ ఉద్యోగ పరిస్థితుల్లో మార్పు చూడబోతున్నారు. ఉద్యోగం రావటం కానీ లేదా ప్రస్తుతం చేస్తున్న దానిలో పదోన్నతి రావటం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గేటటువంటి అవకాశం ఉంది మరియు మీరు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మీరు బదిలీకి కానీ లేదా విదేశంలో ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నం చేస్తున్నట్టయితే మీకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. గురుదృష్టి లాభస్థానంపై మూడు మూడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో స్థానచలనం ఉండే అవకాశం బలంగా ఉంటుంది.
అయితే ఇది మీకు అనుకూల ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఈ సమయంలో మీరు చేసే పనులు మీతో పాటు ఇతరులకు కూడా లాభదాయకంగా ఉంటాయి. అంతేకాకుండా మీరు పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పని చేయగలుగుతారు. ముఖ్యంగా మీపై అధికారుల సహాయం కారణంగా మీరు మీ వృత్తిలో అభివృద్ధిని చేరుకోగలుగుతారు. మరి ఆర్థిక స్థితి పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ప్రారంభమవుతుంది. మీ వృత్తి వ్యాపారాల్లో ఆదాయం పెరగటం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే స్థిరాస్తుల ద్వారా కానీ గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ ఈ సమయంలో ఆదాయం లభిస్తుంది. గురుదృష్టి లాభస్థానంపై ఉండడం వలన మీరు మీ వృత్తి ద్వారానే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ పూర్తిగా చెల్లించగలుగుతారు. డబ్బు పొదుపు చేసుకోగలుగుతారు. గురుదృష్టి లగ్నంపై మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన మీరు చేసే ఆలోచనలు పనులు మీకు లాభాలు ఇస్తాయి. ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఏమైనా కొత్త వస్తువులు కానీ బంగారం కానీ కొనుగోలు చేయాలనుకున్నా ఇది చాలా వరకు కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. ఒకవేళ మీరు వ్యాపార అభివృద్ధి కొరకు బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుండి ఆర్థిక సహాయం కొరకు ఎదురు చూస్తున్నట్టయితే ఈ సమయంలో మీకు తగినంత డబ్బు చేతికి అందడం ఖాయమని చెప్పుకోవాలి. ఇక మరి కుటుంబ స్థితి పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, కుటుంబ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక కుటుంబం జీవితం పరంగా చాలా వరకు కూడా మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో ఉండే సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. ముఖ్యంగా గురు దృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన గత కొంతకాలంగా మీలో ఉన్న చికాకు కానీ కోపం కానీ తగ్గి ప్రశాంతంగా మారుతారు. అలాగే మీతో మీ కుటుంబ సభ్యులకు ఉన్న సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంట్లో కుటుంబ సమస్యలు ఆరోగ్యం వరకు తగ్గటం అనేది మిమ్మల్ని ఈ సమయంలో ఆనందానికి గురి చేస్తుంది. మిత్రుల సహాయంతో మీరు కొన్ని ముఖ్యమైన పనులు కూడా పూర్తి చేయగలగటం ఈ సమయంలో మీకు చాలా ప్రశాంతతను ఇస్తుంది. ఈ సమయంలో మీరు కొత్త ఇంటికి మారటం కానీ కొత్త ప్రదేశానికి మారటం కానీ జరుగుతుంది. ఏడవ ఇంటిపై గురువు సంచారం కారణంగా మీ జీవిత భాగస్వామితో మీకున్న సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామికి వారి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి సాధ్యమవుతుంది. దాని కారణంగా మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగడం వల్ల బంధుమిత్రులు రావటం మరియు కుటుంబం అంతా ఆనందంగా ఉండటం జరుగుతుంది. ఆరోగ్య స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు ఏవి కనిపించడం లేదు. శని గోచారం అంతా కూడా ఈ సమయంలో మీకు నాలుగవ ఇంట్లో ఉండటం కారణంగా ఆరోగ్యం పరంగా ఎటువంటి సమస్య ఉండదు. ఒత్తిడి కారణంగా మరియు అధికంగా మీరు గతంలో శ్రమించడం కారణంగా ఏవైతే అనారోగ్య సమస్యలు వచ్చాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒకటవ ఇంటిపై గురుదృష్టి కారణంగా మీలో రోగ నిరోధక శక్తి పెరగటం వల్ల మీరు గతంలో ఉన్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ సమయంలో మీరు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మరియు ఇతరులు కూడా ఆరోగ్యవంతమైన జీవితం గడపడానికి మీరు ఇచ్చేటటువంటి సలహాలే ఈ సమయంలో చాలా వరకు వారికి కూడా ఉపయోగపడతాయి. ఇక చదువు రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక చదువు పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. చదువులో కూడా ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. అయితే మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే కనుక చాలా వరకు మంచిగానే చదువుకోగలుగుతారు. మీ తల్లిదండ్రుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఈ సమయంలో మీ చదువులో ఎలాంటి మార్పులైనా జరిగినా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఏమైనా అన్నా కూడా మీరు వీలైనంత వరకు కూడా వాటిని తీసుకునేటటువంటి ధైర్యాన్ని కలిగి ఉండటం అనేది చాలా మంచి విషయంగా చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీ ఇంటికి ఎవరో ఒకరు రాబోతూ ఉన్నారు. అంటే సాక్షాత్తు దేవుడే మానవుడి రూపంలో రాబోతూ ఉన్నాడు. అలా మీ ఇంటికి వచ్చి ఏదైనా కొద్దిగా ఆహారం పెట్టమని అడగడం కానీ, ఆకలేస్తుంది భోజనం పెట్టమని కానీ, లేదా పాత బట్టలు ఏమైనా ఉన్నాయా అని అడగటం కానీ జరుగుతుంది. అలా అడగటం కారణంగా మీరైతే వారికి ఏదో ఒక సహాయం చేస్తే ఆ దేవుడి యొక్క అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు రావడానికి ఇదే సంకేతంగా చెప్పవచ్చు. ఇలా మీ ఇంటికి ఎవరైనా వచ్చి సహాయం కోరారు అంటే సాక్షాత్తు ఆ దేవుడే మీ ఇంటికి వచ్చి సహాయం కోరాడని అయితే మీరు తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా అవే మీకు పెద్ద సంకేతాలుగా మీ జీవితంలో మార్పులు జరగడానికి అవే పెద్ద పెద్ద సంకేతాలని మీరు అర్థం చేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మార్పులు చూస్తారు. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకునేటటువంటి వృశ్చిక రాశి వారికి ప్రేమ వివాహాల పరంగా కలిసి రాబోతుంది. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా బాగుంటుంది. చూశారు కదా వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.